లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంగళవారం ఆశా డే నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ అప్పుడే పుట్టిన బిడ్డలకు ఆరు నెలల వరకు తల్లిపాలు అందించాలని, ఆరు నెలల తరువాత హనుమంత ఆహారం పిల్లలకి అందించాలి అని అన్నారు. ఆశా వర్కర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ యటా బిందు, ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు తదితరులు.
ఇప్పుడే ఇచ్చేస్తాం సార్ వాళ్ళకి ట్రైనింగ్ తీస్తాం చేస్తే వాళ్ళు మన లేదా డీ ఓరియంటేషన్ చేస్తాం. మనం మాత్రమే ఇచ్చేటట్టు మనం ఆమెని కౌన్సిలింగ్ ఇవ్వాలి. బాగా ఎక్కువ సార్లు ఇస్తున్నాం. ఎన్నిసార్లు ఇవ్వాలి పాలు? రోజుకి పది నుంచి పన్నెండు సార్లు ఇవ్వమని చెప్పాలి. తర్వాత ఈ వేరే ఏవి కూడా ఆరు నెలల వరకు ఏవి పట్టకూడదని కూడా తల్లులకు బాగా అవగాహన కలిగించాలి. తర్వాత మంచి పోషకాహారం ఉన్న ఆహారం తల్లి తీసుకునేటట్టు చేయాలి. అర్థమైందమ్మా? ఎక్కువ అన్నం తిని కొంచెమే కూర తినడం అలాంటివి కాకుండా ఎక్కువ కూరగాయలు, ఆకుకూరలు, ఎగ్గు, తర్వాత అంగన్వాడీ నుంచి తీసుకునే ఫుడ్ ఇవన్నీ కూడా తల్లి తీసుకుందని మనం వెళ్ళినప్పుడల్లా అడుగుతుండాలి. చాలా మంది ఎగ్స్ తీసుకొస్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు తినరు కదా. మనం వాళ్ళు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆమె చేసిన ఆహారం ఆమె తినేటట్టు మనం వాళ్ళు చెప్తుండాలి. తర్వాత పిల్లలకి వెంట వెంటనే కాన్పు అందకుండా ఏం చేయాలి మనం? డెలివరీ టైంలో డెలివరీ సిజేరియన్ అయినా నార్మల్ అయినా మ్యాక్సిమం డెలివరీ టైంలో ఐయుడి వేయించినట్టు ఎంకరేజ్ చేయాలి. లేదంటే ఒక మూడు నెలల తర్వాత వాళ్ళని ఐయుడి వేయించుకోవాలంటే
రిక్వెస్ట్ నెంబర్ కావాలా?
మళ్ళీ వచ్చే కూతురికి మేకలు కొయ్యాలి.
నువ్వు ఉండవా మరి? ఉంటా. రెగ్యులర్ అయిపోతుంది, ఉండదా?
మేము కోస్తాం, రెగ్యులర్ అయిపోతే.
మరే మీరే కోసేది.
ఆహా, మేము మా పోతే మంచిదేగా.
పాటించేలాగా తల్లిదండ్రులకి ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇవ్వాలి. వెంట వెంటనే కాన్పులు అనేది రావడం వల్ల ఏమవుతుంది? పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఉండలేదు, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండదు, తల్లి ఆరోగ్యంగా ఉండదు కదా. మినిమం మూడు సంవత్సరాలు గ్యాప్ ఉండాలి కదా. రెండు సంవత్సరాలకు తల్లి పాలు ఖచ్చితంగా బిడ్డకి అందేటట్టు చూడాలి. తర్వాత రెండు నుంచి మూడు వరకు బిడ్డ ఆలనా పాలన తల్లి చూడాలి. మూడు సంవత్సరాలు నిండిన తర్వాతనే మదరు ఇంకొక బేబీని ప్లాన్ చేసుకోవాలి. మనం ఈసీ రిపోర్ట్ కూడా మనం అలాగే తీసుకున్నాం కదా. అదే నాలుగు సంవత్సరాల దాకా పిల్లలు కాన్ పొందకుంటే మళ్ళీ ఇన్ఫెర్టిలిటీ కింద వెళ్ళిపోతారు. కాబట్టి ఇన్ఫెర్టిలిటీ ఉన్న కేసెస్ను కూడా మనం ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ చెకప్ కోసం వెళ్ళమని చెప్పాలి. ఇన్ఫెర్టిలిటీ ఉన్న కేసులు చాలా ఉన్నాయి. ఆ వాళ్ళందరినీ కూడా మనం కౌన్సిలింగ్ చేయాలి. ఖచ్చితంగా డాక్టర్ చెకప్కి వెళ్ళమని చెప్పాలి. అర్థమైందమ్మా?
తర్వాత పాలు కావాల్సినప్పుడల్లా కూడా పాలు పగలు రాత్రి కూడా కనీసం రెండు సార్లు.
ఆరు నెలల తర్వాత అనుబంధ ఆహారంను ప్రారంభించాలి. సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు లోపు అయితే ఓన్లీ ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగే ఇవ్వాలి, దాని తర్వాతనే ఇవ్వాలి. ఓకేనా? ఓకే. ఆరో ఆరో నెల దర్శనంలో తల్లి పాలతో పాటు అదనంగా అనుబంధ ఆహారాన్ని ప్రారంభించడం గురించి సలహా ఇవ్వాలి వాళ్ళకి. ఎట్లా చేయాలి అంటే ఆ బిడ్డ యొక్క అన్ని పోషణ అవసరం తీరుటకు తల్లిపాలు మాత్రము ఆరు నెలల తర్వాత సరిపోవు. కనుక వచ్చే ఆహార పదార్థంలోనే అనుబంధ ఆహారంగా బిడ్డకి ఇవ్వాలి. మోతాదు మోతాదుని బిడ్డ వయసుకు తగినట్టుగా పెంచుతుండాలి. బిడ్డకు ఒక సంవత్సరం వచ్చేసరికి తల్లి తినే ఆహారం సగము ఆహారం బిడ్డకు అందాలి. అంటే తల్లి తినే ఆహారంలో సగం ఆహారం బిడ్డకు అందాలి.
తల్లి తినే ఆహారంలో సగం సగమన్నా
ఓకేనా?
అంత ఆ విధంగా ప్లాన్ చేయాలి.
రైట్.